మనింటి ముందు పెట్టే DishtiBomma అసలు ఎవరిదో మీకు తెలుసా? పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. దేవతలను జయించి ముల్లోకాల్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. దేవదేవుడు నారదుణ్ణి సహాయం అడగడంతో నారదుడు ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు దేవదేవుల్ని జయించావు గాని నీ దగ్గర పార్వతీదేవి లాంటి శక్తివంతురాలు స్త్రీ లేదు కదా అని ఎగతాళిగా అంటాడు. దాంతో ఆగ్రహించిన జలంధరుడు పరమశివుడికి పార్వతీదేవిని ఇవ్వాలనే సందేశాన్ని రాహు ద్వారా పంపిస్తాడు. అది విన్న పరమశివుడు ఉగ్రరూపంలో మూడో కన్ను తెరవగా కీర్తిముఖ అనే రాక్షసుడు బయటికి వచ్చి రాహువుని తినబోతాడు. దాంతో రాహువు పరమశివ కాళ్ళ మీద పడి, నేను ఈ సందేశం తీసుకొచ్చిన దూత మాత్రమే అని ప్రాధేయపడతాడు. శివుడు రాహువుని క్షమించి కీర్తిముఖుణ్ణి ఆపేస్తాడు. దాంతో కీర్తిముఖుడు ఆకలి అంతకంతక పెరుగుతుంది. ఓ పరమశివ, నా వల్ల కావడం లేదు, నేను ఎవరిని తినాలో ఆదేశించండి అని అడుగుతాడు. వెంటనే శివుడు నిన్ను నీవే తినేసుకో అని ఆదేశించడంతో ఒక తల భాగం తప్ప మిగిలిన శరీరం మొత్తం తినేస్తాడు. తన ఆదేశం విన్నందుకు శివుడు, ఇక నుండి నీ ముఖం అసూయ, ద్వేషం నుంచి పుట్టిన నరదిష్టికి కవచం కింద పనిచేస్తుంది. నీ ముఖాన్ని పెట్టుకున్న ఏ ఇంటికి కాని ఏ ఆలయానికి కాని నరదిష్టి తగలదని వరమిస్తాడు.